మాట్లాడలేదు, వారిని శపించలేదు, దూషించలేదు నా ప్రియులరా. కానీ ఏమని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు యేసు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు. ఈ రోమా రాణు వారికి డ్యూటీ చేయడం ఒకటే వచ్చు, సిలువ శిక్ష వేయడమే వచ్చు, కానీ నేనెవరినో వారికి ఏం తెలుసు? వారికి ఎలా అర్థమైంది? అవ్వలేదు కదా. అందువలన వీరేమి చేయుచున్నారో వీరెరగరు, కనుక వీరిని క్షమించుమని చెప్పి ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, వారు సిలువలో వ్రేలాడదీయబడుతున్న వ్యక్తులు, నేరస్తులు కాబట్టి ఆ యొక్క తీర్పు ప్రకారంగా వారిని హింసించుట అది వారి యొక్క పని. హల్లెలూయా. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ప్రజలందరూ కూడా నిలవబడి చూస్తూ ఉన్నారు. అధికారులు కూడా అక్కడ నిలబడి చూస్తూ, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకొనిన క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనునని అపహాసించారు. అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న అభిషిక్తుడు కాడు అని తేల్చి చెప్పుటకై ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. నా ప్రియమైన వాళ్ళరా, సిలువ శిక్ష అమలు చేయుచున్న రోమా సైనికులను ప్రభు క్షమించి ఉన్నాడు. యేసు ఎవరు వారు ఎరగరు కాబట్టి వారిని క్షమించి ఉన్నాడు. అంతటా సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి, నువ్వు యూదుల రాజు అయితే నిన్ను నీవు రక్షించుకొనుమని ఆయనను అపహసిస్తూ ఉన్నారు. నువ్వు యూదుల రాజువా అని అడిగిన ప్రశ్నకు అవును, మీరన్నట్టే అని అన్నాడు. అందువల్ల నువ్వు యూదుల రాజు అని నువ్వు అన్నావు కదా, నువ్వు యూదుల రాజు అయిన ఎడల నిన్ను నీవు రక్షించుకో అని సైనికులు యూదుల రాజువు కదా, నువ్వు రక్షించుకోమని అపహసిస్తూ ఉన్నారు. అపహాస్యాలు, నిందలు, అవమానాలు యేసు క్రీస్తు ప్రభువుకు సిలువపై కలుగుతూ ఉన్నాయి. ఇతడు యూదుల రాజని పై విలాసం కూడా ఆయనను హేళన చేస్తూ ఆయనకు పైగా వ్రాసి ఉన్నారు.